Welcome to me KVR farms. మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. చాలా కాలం తర్వాత మిమ్మల్ని అందరినీ ఇలా మాట్లాడే అవకాశం నాకు కలిగింది. మీ అందరితో కూడా సీజన్ టూ పాయింట్ జీరో అని మళ్ళీ మనం డ్రాని రీస్టార్ట్ చేయడం జరిగింది. ఎంతోమంది మెసేజ్లు అండి, వాట్సాప్లో మెసేజ్లు, పర్సనల్ కాల్స్, కామెంట్ బాక్స్లో కామెంట్స్, మెసేజ్లు, అన్నా ఎందుకన్నా ఆపారు డ్రాని, ఎందుకన్నా ఆపారు, మళ్ళీ స్టార్ట్ చేయండి అన్నా అని చాలా మంది రిక్వెస్ట్లు అండి. చాలా మంది అడుగుతున్నారు పెట్టమని. అందరి రిక్వెస్ట్లు, అందరి ఫోన్ కాల్స్ చాలా మందితో మాట్లాడాం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మన కేవీఆర్ ఫార్మ్స్ డ్రా అనేది చాలా రీచ్ అయింది పబ్లిక్కి, బాగా రూట్ లెవెల్లోకి వెళ్ళిపోయింది, విలేజెస్లోకి. మా విలేజ్లో, మా ఊర్లో మీ పేరు మీద కేవీఆర్ ఫార్మ్స్ నుంచి ఒక విన్నర్గా నేను వచ్చానంటే నాకు చాలా ప్రౌడ్గా ఉంటుందన్న, హ్యాపీగా ఉంది. నా పేరు మీరు చదవటం, నన్ను వీడియోలో ప్రొజెక్ట్ చేయడం చాలా బాగుంటుందన్న. ఆ ఫీల్ వేరు, ఆ కిక్ వేరు, మాకు అది కావాలన్నా అని చాలా మంది అడుగుతున్నారండి. సరే, ఏదైతే ఏమైంది, మళ్ళీ మీ ముందుకు ఈరోజు ఇలా వచ్చేసాను. ఓకే, మనం స్టార్ట్ చేసాము, చాలా మంది మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఫార్టీ ఫోర్కి కోడి పచ్చకాకిని పటాన్ని పెట్టడం జరిగిందండి. మనం ఆ పుంజుని ఎవరైతే విన్నర్గా గెలుపొందుతారో, ఈరోజు నవంబర్ పదిహేనో తారీఖు సాయంత్రం ఐదు అవుతుంది, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వచ్చేసరికి చూద్దాం విన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు అనేది ప్రతి ఒక్కరిని నాకు వచ్చిన ప్రతి ఒక్క వాట్సాప్ మెసేజ్ని చదవడం జరిగిందండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం కూడా జరిగింది. వచ్చిన ప్రతి టోకెన్ని కన్సిడర్ చేసి రాసి ఎంట్రీ చేసి ఇందులో వేయడం జరిగిందండి. చూద్దాం, మరి నాకైతే తెలియదు ఎవరు విన్నర్ అవుతారని. ఎవరు వచ్చినా కానీ నేను హ్యాపీ. ఓకే, మన ఫామ్ నుంచి వచ్చింది కాబట్టి వచ్చిన వారు హ్యాపీ, మిగిలిన వారు డిసప్పాయింట్ అవ్వాల్సిన పనేం లేదండి. ఈసారి ఈ సీజన్ టూ పాయింట్ జీరో అనేది కొత్తగా ఉంటుంది చాలా. మనకి ప్రతిసారి మనం సీజన్ వన్లో ఒక డ్రాలో ఒక విన్నర్నే తీస్తున్నాం. సీజన్ టూ నుంచి, ఈ సీజన్ నుంచి ఈ డ్రా తప్పించి నెక్స్ట్ డ్రా నుంచి పది విన్నర్లని అనౌన్స్మెంట్ చేస్తానండి. పది మందిని విన్నర్స్కి అనౌన్స్మెంట్ చేస్తాను. మన కాన్సెప్ట్ ఏదైతే ఉందో కోడి కాన్సెప్ట్ కాబట్టి కోడే ప్రాధాన్యత, కోడే ఫస్ట్ కాబట్టి ఫస్ట్ వచ్చిన వారికి మాత్రం ఆ ఫస్ట్ డ్రాలో ఫస్ట్ వచ్చిన వారికి మాత్రం ప్రైజ్గా కోడినే ఇస్తాము. ఇక మిగిలిన వారికి ఏమి ఇస్తాము, తొమ్మిది మందికి, మిగిలిన తొమ్మిది మందికి ఏమి ఇస్తాము, ఆ విన్నర్స్కి ఏం చేస్తాము, ఎటువంటి న్యాయం చేస్తాం అనేది మరి నెక్స్ట్ డ్రాలో చూడండి. అప్పుడు దాకా సస్పెన్స్. ఓకే, మరి నేరుగా దీనిలోకి వెళ్ళిపోదాం అండి, డ్రాలోకి వెళ్ళిపోదాం రండి చూద్దాం. ఓకే, ప్రతి ఒక్కరిని చూసా చూసారు కదండి, బాక్స్లో వేసుకోవడం జరిగింది. బాగా షేక్ చేస్తానండి, బాగా షేక్ చేస్తున్నాను. ఎవరికి వచ్చినా నేను హ్యాపీ.
బాగా షేక్ చేశానండి. బాక్స్ మూత ఓపెన్ చేస్తున్నాను, చూద్దాం. ఓకే అండి, చేతులు ఎంటీగా ఉన్నాయి, హ్యాండ్స్ అనేది ఎంటీగా ఉన్నాయండి. చూస్తున్నాను, హ్యాండ్తో కూడా ఒకసారి రొటేట్ చేశాను, మరి ఇంకొకసారి ఓపెన్ చేసి చేస్తున్నాను డ్రా అనేది. ఒక చిట్టి అయితే వచ్చింది, పేరు, మరి విన్నర్ ఎవరు, ఏంటిది కథ అనేది చూద్దాం. M Srinivas Kovvur, mobile number nine six four two one six two zero double one. M Srinivas Kovvur, nine six four two one six two zero double one. Congratulations Srinivas గారు, మీరు కొవ్వూరు నుంచి చాలా వీలైనంత త్వరగా వచ్చి ఈ డ్రాలో పార్టిసిపేట్ చేసి ఈ గెలుపొందిన మీ పుంజుని తీసుకుని వెళ్ళవలసిందిగా మా యొక్క రిక్వెస్ట్. అండ్ హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఇంతమంది పార్టిసిపేట్ చేస్తే మీరు విన్నర్గా అయ్యారంటే ఇది మీకు ఉన్న లక్ అండి, దీన్ని ఎవరు కాదనలేరు. ఓకే, మళ్ళీ కలుద్దామండి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఈసారి ఖచ్చితంగా మంచి వీడియోస్ పెడతాను. అలాగే మన దగ్గర ఎప్పుడు డ్రాసే కాదండి, సేల్స్ కూడా ఉంటూ ఉంటాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ గుడ్డు, పిల్ల, పట, పుంజు, పెట్ట అన్ని కూడా అమ్మకాలు జరుగుతూ ఉంటాయండి. ఎవరికైతే మంచి రేట్లో అందుబాటు ధరలో మంచి మంచి క్వాలిటీలు కావాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, పది మందికి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సేల్ చేసుకోండి. ఓకే, thank you అండి, thank you. మళ్ళీ కలుద్దాం. శ్రీనివాసరావు గారు కంగ్రాచులేషన్స్, కొవ్వూరు అంటండి. Thank you, అందరికీ నమస్కారాలు. Thank you.